హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనం మిడిల్ క్లాస్ బడ్జెట్కి తగ్గట్టు ఎలా డ్రెస్ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. అలానే మీరు ఎవరి దగ్గరైనా స్టిచ్ చేయించుకోవాలనుకున్న ఈ వీడియో చూసేయండి. డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు పట్టు లేదా సిల్క్ శారీ తీసుకుంటారు కదా, పట్టు శారీస్కి అయితే లోన ఏ లైనింగ్ వేసినా కనిపించదండి. పిల్లలకి కంఫర్టబుల్గా ఉండాలంటే కాటన్ లైనింగ్ యూజ్ చేస్తాం, లేకపోతే పెద్దవారికి అయితే క్రేప్ are satin అలాంటివి యూజ్ చేస్తారు కొన్ని దిక్కాల. మాది విలేజ్ కాబట్టి నేను స్టిచ్ చేయడానికి అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటాను, కొన్ని డ్రెస్సులకి టూ హండ్రెడ్. అలా చూస్తున్నారు కదా, ఈ డ్రెస్కి లోన పైన ఉంటుంది కదా పార్ట్, పై పార్ట్కి అయితే వాళ్ళు ఇచ్చారు. అవి తాంబూలం ముక్కలు ఉంటాయి కదా, ఆ లైనింగ్లు అయితే ఇచ్చేసారు. అండ్ కిందన ఒక పట్టు కాబట్టి కనిపించదు కాబట్టి ఇంట్లో ఉంటాయి కదా వాడేసిన చీరలు, లేకపోతే ఇంకా పెద్దలకు చూపించే పంచలు ఉంటాయి కదా, అవి యూజ్ చేయరు కదా కొంతమంది, అవైతే లైనింగ్ కూడా ఇచ్చేస్తారు నాకు. వీటికైతే అలానే పంచి ఇచ్చారు. ఇద్దరికైతే సరిపెట్టేసాను నేను, సరిపోయింది, చాలా పెద్దగా వచ్చింది. ఈ ఫ్రాక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీనికైతే స్టిచ్చింగ్కి టూ ఫిఫ్టీ తీసుకున్నాను, లైనింగ్లు అయితే వాళ్ళే ఇచ్చేసారు. మీరు కూడా మీకు తా ఇప్పుడు అందరూ ఫ్యాషన్ అయిపోయింది కదా తాంబూలం ముక్కలు పంచడం, జాకెట్ ముక్కలు తాంబూలంగా అవైతే ఉంచేసి పిల్లలకి ఇలా పై పార్ట్కి అలానే కిందనైతే కొంచెం మీటర్స్ అయితే సరిపోతుంది. సన్నగా ఉండే వరకు కూడా వన్ అండ్ హాఫ్ మీటర్ అలా పడుతుంది. టూ మీటర్స్ ఉంచండి ఎందుకైనా సరే. ఇలా పట్టుగా ఉండేటట్లయితే లోన ఏ కలర్ వేసినా కనిపించదు. సో అందుకే ఈ ట్రిక్ అయితే ఫాలో అయిపోండి. మీకు ఎలా అనిపించింది? కొన్ని సిల్క్ శారీస్ కూడా లోపల లైనింగ్ ఏంటి అనేది కనిపించదు, వాటికి కూడా ఈ ట్రిక్ అయితే ఫాలో అయిపోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఆలోచిస్తుందంటే తక్కువలో అవ్వాలి, మంచిగా అవ్వాలని ఆలోచిస్తుంది, అంతే కదా. మీరేమంటారో కామెంట్ చేసేయండి. లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ట్రిక్ ఎలా అనిపించిందో మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఫ్రాక్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేసేయండి. ఇవైతే జస్ట్ స్టిచ్చింగ్ టూ ఫిఫ్టీ. మీరు ఇప్పుడు స్టిచ్చింగ్ విషయానికి వస్తే, ఇప్పటి వరకు లైనింగ్ విషయం చెప్పాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ దగ్గరికి వస్తే స్టిచ్చింగ్ అనేది చాలా మంది గొప్పలకు పోయి బొటిక్స్లలో స్టిచ్ చేస్తారు కదా. ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా చాలా మంది నీట్గా స్టిచ్ చేస్తారు, వాళ్ళకి ఇవ్వండి. అలానే తక్కువ డబ్బులు కూడా తీసుకుంటారు స్టిచ్ చేసినందుకు. అదే బొటిక్లో అనుకో అది ఇది అని చెప్పి చాలా కాస్ట్ అయితే ఎక్కువ చెప్తారు. బొటిక్లో మనకు అవసరం లేనిది కూడా వేసి కాస్ట్ అయితే ఎక్కువ చెప్తారు. అదే ఇంట్లో ఉండేవారైతే తక్కువ తీసుకుంటారు. అవునా కాదా కామెంట్ అయితే చేయండి. అందుకే ఎన్నిసార్లు కామెంట్ చేయండి అంటున్నానంటే మీ ఏరియాలో మనీ ఎంత తీసుకుంటారు, అలానే ఏ మోడల్కి ఎంత తీసుకుంటారో కామెంట్ చేస్తారు కదా, అందుకే ఎన్నిసార్లు కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని చెప్తున్నాను. వీడియోని లైక్ చేయకుంటే చేసేయండి. వీడియోస్ బాగానే వ్యూస్ వెళ్తున్నాయి కానీ లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. లైక్స్ వస్తేనే వీడియో అనేది యూట్యూబ్ ముందుకు పుష్ చేస్తుంది వీడియోని. సో అందుకే వీడియోని లైక్ చేయండి అంటున్నాను. నా గోల్ పక్కన పెట్టండి. ముందు చూపించిన డ్రెస్సెస్ ఒకే సారీతో టూ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాను ట్విన్స్కి. అండ్ ఇది కూడా ఒక సారీతో టూ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాను. ఇది చిన్న పాపది, నెక్స్ట్ చూపించబోయేది పెద్ద పాపది. ఇద్దరికి సేమ్ ఫుల్ అంబ్రెల్లా పెట్టి అండ్ అంబ్రెల్లా హ్యాండ్స్ కూడా పెట్టాను. పాపకి చిన్న పాపకి వన్ లేయర్ మాత్రమే, పెద్ద పాపకి టూ లేయర్స్ పెట్టాను. అలానే ఫుల్ గేర్ పెట్టాను. దీనికి కొంచెం సారీ తక్కువైందని ఫుల్గా రాలేదు గేరు, కానీ చూడటానికి చాలా బాగుంది. వీడియోస్లో అయితే సంక్రాంతి కోసమే స్టిచ్ చేశాను, ఇవి కూడా సంక్రాంతి కోసమే స్టిచ్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, అవైతే వీడియో తీస్తాను కుదిరిన వరకు. ఇంకా కుదరలేనివన్నీ ఇంకా నార్మల్గా ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో.
ఈ frocks ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చండి. చాలా వరకు చాలా మంచి ఛానల్స్ ఉన్నాయి. ఇంకా బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, డబ్బులు కట్టి యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేర్చుకోవాలనుకుంటే. ఈ ఆడపిల్లకి ఏదో ఒక పని వచ్చి ఉండాలి, లేకపోతే సమాజం వాళ్ళని కిందకు తొక్కేస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చదువుకుని ఉంటే ఒకవేళ జాబ్ ట్రై చేయండి. స్టిచ్చింగ్ కానీ నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. మరీ అర్థం కాలేదంటేనే మనీ ఉంటే బయటికి వెళ్ళి నేర్చుకోండి. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా కటింగ్ నేర్పించకుండా చిన్న చిన్నవి కుట్టడం నేర్పిస్తున్నారు ఫస్ట్. కూడా ఒక విధంగా మంచిదే, కాకపోతే కొంతమందికి టైం ఉండదు కదా. సో అలా అయితే యూట్యూబ్లో నేర్చుకోండి, ఆ ఛానల్స్ ట్రై చేయండి. మీకు ఏది అర్థమైతే అది ఫాలో అయిపోండి. ఇంకా చాలా చూసాక ఏది అర్థమవుతుందో అదే ఛానల్ ఫాలో అవ్వండి. మరీ ఎక్కడో అర్థం కాకపోతే వేరే ఛానల్లోకి వెళ్ళండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you, thank you so much. Bye bye. Subscribe చేసుకోండి.